Hi friends, SrinulachavaaVlogs. మా వాళ్ళు ఏం చేస్తారు ఒకసారి చూద్దాం.
మళ్ళీ 10 రూపాయలు తీసుకొని వచ్చింది తీసుకురమ్మంటే.
అయితే మా వాళ్ళు వచ్చేసి వండుతున్నారు.
ఆ పెసరపప్పు ఇచ్చి తెస్తుంది.
ఏమైంది, పసుపు తక్కువైందా?
కాదు, నేను పప్పులు మళ్ళీ కిలో కిలో తెచ్చిన, కందిపప్పు కిలో, పెసరపప్పు.
అవునా? అయితే ఈరోజు వచ్చేసి మా వాళ్ళు పిండి వంటలు చేస్తున్నారు.
నేను నీళ్ళు ఎత్తబెట్టు.
కొంచెం నీళ్ళు తీసుకురా లక్ష్మి.
అవుతావా?
నాకు ఇలా పిండిలో వాటర్ పెట్టి.
ఇళ్ళకు నీళ్ళు ఎత్తబెట్టి పోయాలి,
ఏమైంది?
ఎత్తబెట్టి పోయాలి.
ఎవరికి పొట్టిదానిక
పిండి విద్య.
పిండిలా కొంచెం వెచ్చబెట్టి వచ్చేసి పోవాలా.
రేపు బ్యాంకు పోదామా అన్న,
రేపు బ్యాంక్ కాడికి పోయిద్దాం.
మళ్ళీ 2 రోజులు బంద్ ఉంటుంది, 2-3 రోజులు బందే ఉంటుందిగా.
అదే రేపు పోదాం, రేపు పోదాం, రేపు పొద్దుగాల వెళ్ళిపోదాం.
పొద్దుగాల కాదు, నేను పని చేసి వస్తా, 10 గంటలకు తీస్తారు.
అదే 10 గంటలకు వెళ్ళిపోదాం, బ్యాంక్ కాడికి పోదాం
నీ డ్యూటీ ఎప్పుడు?
నైట్.
మరి పొద్దుగాల వస్తావా?
ఇవాళ ఏడా, ఇవాళ రాత్రి పోను కదా, పొద్దుగాల వేసి వచ్చిన డ్యూటీకి.
పొద్దునే పోయిండు డ్యూటీకి, ఓ రేపు నైట్ పోతాం మళ్ళీ.
మరి రేపు బెంకు పోయేస్తాం.
సరే. అయితే మా వాళ్ళు వచ్చేసి మా అమ్మకు చిన్న బ్యాంక్ పని ఉంది, అందుకే బ్యాంక్ పోదాం అంటుంది. అయితే సంక్రాంతిగా అందరూ పిండి వంటలు చేసుకుంటారు కాబట్టి మా వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. పుట్టిది ఇప్పుడు ఎన్నిసార్లు కొనిచ్చావా పుట్టడానికి?
కొనిస్తే తింటూనే ఉంటుంది అది.
మళ్ళా కొనుక్కున్నావారా? ఎవరు కూడా ఇచ్చిర్రా? నాని కూడా వచ్చిందా? Very good. నాని కూడా వచ్చిందా? Very good. దీనికి హాట్ వాటర్ పెట్టినావా పిండికి?
తెచ్చినా.
ఓకే. నూనె కూడా తీసేసి.
కొబ్బరికాయ ఎంత?
35 అట.
అయితే మా వాళ్ళు సామాన్లు కూడా పట్టుకొచ్చారు. ఇవి కూడా తీసేసి నూనె.
ఇంకా ఇంత పండుగ చేసుకొని దేవుని కొబ్బరికాయ కొట్టకుంటే ఎట్టా అని తెచ్చిన.
ఇప్పుడు ఆ పిండి మొత్తము మురుకులకేనా?
ఎంత 2 కిలోన్నర ఉన్నది.
అదే 2 కిలోలనైనా కానీ మొత్తము మురుకులకేనా? Okay okay. మరి పూరి పిండికి అప్పుడే తెచ్చుకుందామా?
తెచ్చిన కారా కిలో పిండి, ఆశ్చర్య పాకెట్ తెచ్చిన కదా.
తెచ్చినావా?
బొండయ్యనా?
పూరి పిండాక
బోండాలు తినరా?
ఏది బోండాలా? ఆల్రెడీ చేసినాయి కదా. నాకేమొద్దు,
చేసిన తినవా? పచ్చి తింటావా?
నాకొద్దు నాకు.
అవి తినే బదులు గివి తినరాదు మరి, దాని దగ్గర తీసుకున్నా కదా.
ఏది? ఏ నేను ఏదో టేస్ట్ చేద్దాం, నాకు ఇప్పుడు ఏమో. మీరు తినండి.
ఆ బొమ్మలాడా జస్ట్ పక్కకు పెట్టొచ్చు కదా మొబైల్.
తమ్ముడు తింటావా?
అలా వేసేసి ఉన్నది కదా దానిలో, ఆ మురుగులు దానిలో వేసేసి.
నువ్వే కంటున్నది.
నచ్చలే అంటుంది. ఇవి నచ్చాయి బయట 5 రూపాయలు, రూపాయి.
బోనం తినదు అది, పాపడాలు అయితే తింటుంది.
పాపడాలు బయట వస్తువులు బాగా ఇష్టపడుతుంది. 5 రూపాయలు, రూపాయి, 2 రూపాయలు అవి తినొద్దు, తినొద్దన్నా కానీ అవి ఇష్టపడుతుంది.
కాయని నీళ్ళు కాగని బాగానే
జర కాగలి, జర కాగలి. నీళ్ళు మరి చల్ల నీళ్ళు పోయొచ్చు కదా, వేడి నీళ్ళు ఎందుకు పోసినావు?
వేస్తుంటే మురుకు పుర పుర ఉంటాయి రా.
పుల్లలు పుల్లలు వస్తుందా?
అవి దేవతందుకు 100 రూపాయలు నూనె ప్యాకెట్ తెస్తే అంటుకుంటాయి మురుకులు
ఏ వద్దు, ఎందుకు
అని తెచ్చినది.
అవే తీసుకురాలి, ఇవే మంచిగా ఉంటుంది. ఇప్పుడు అప్పలేక నూనెలు కూడా 100 రూపాయలు 80 రూపాయలు అని కొంటే చాలా డేంజర్. అది
అవి చేసినా కానీ మళ్ళీ మురుకులు నూనె అంటుకుంటున్నాయి.
నూనె అట్టుకునే అంతా అది నీకు ఈ ప్యాకెట్లు జర స్వచ్ఛంగా జర తయారు చేస్తారేమో కానీ ఆ 100 రూపాయల నూనె ప్యాకెట్ ఎట్లుంటాయి అంటే మొత్తం చేకే అట్టుకుంటాయి అవి, జిగురు జిగురు. ఆ కొవ్వుతోటి ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు మటన్ షాప్లో కొంచెం కొవ్వు మిలుగుతుంది కదా, ఆ కొవ్వుని ఏం చేస్తారు, కరిగ తీసి నూనె తయారు చేస్తారు. అవే 100 రూపాయల ప్యాకెట్లు. అర్థమైందా? మటన్ కొవ్వుతో కరిగ తీసిన నూనెతోటే 100 రూపాయలు, 80 రూపాయలకు, 70 రూపాయలకు ఇప్పుడు మార్కెట్లో కల్తీగా అమ్ముతున్నారు. అది
నువ్వు రమ్మన్నవా రా అక్కను?
ఫోన్ చేసి చెప్దాము, అక్క ఇష్టం అట్లా వచ్చినంటే ఓకే,
నేను చేసిన
అదే చెప్తాను. రేపు ఫోన్ చేసి
మొన్న నుంచే రారన్నది కానీ రమ్మన్నావు అని అంటదని చేసిన.
చెప్పాలా, వస్తే మంచిగా ఉండు కానీ ఇక ఈసారి ఆడికి పోతా అంటారు కానీ వస్తే బాగుండు. సరే, వేడి నీళ్ళు పోసేసి అయితే మురుగులలో ఇది ఇంకోటి అది వేసేసి, అది ఏంటంటారు అంటే మినప్పప్పు
మినపప్పు పోసిన.
వేసావా? మినపప్పు ఇంకా అవి ఉంటాయి చూడు, తెల్ల తెల్లగా ఉంటాయి,
తెల్ల ఏంటి?
మినుముల మినుముల చేస్తారు చూడు,
మినపప్పు పోసిన, శనగపప్పు పోసిన,
శనగపప్పు. ఓకే, మినపప్పు జర కరగాల అలా కొంచెం.
పట్టించుకొచ్చిండ్రు అయ్యా.
పట్టించుకొచ్చినావా? రైట్ రైట్ రైట్, నేను పచ్చి చేసినావు అనుకున్నా.
అవి పోసినా పట్టించుకొచ్చిన.
దానిలో కొత్తిమీర పుదీనా కూడా వేసావా?
అందులోకెళ్ళి దిగుతాయా? పొక్కలకెళ్ళి దిగుతాయా రా? మురుకుల పొక్కలకెళ్ళి.
రావు కదా, సరే.
అప్పాలలో వేసుకుంటారు.
పుట్టిది పుట్టిది తింటుందా?
మురుకులు అవుతుంది.
నవ్వుతుంది కదా. అరే తింటావారా కారపప్ప తింటావా? మురుకులు తింటావా? అమ్మలో తింటావా లేదా? ఇప్పుడు పుట్టిది నీతోటి ఏ దాకా వచ్చింది?
ఏడికొచ్చింది,
ఇంతకుముందు వచ్చినప్పుడు లేదు కదా.
ఇక్కడ ఆడుతుంది.
అలా పోసేసి అలా పోయిగా.
కలుపుకునే.
అరే కలుపుకుంటు మళ్ళీ పూర్తి అయిందనుకో పరిశాన్ మళ్ళీ. కలుపుకుంటూ పోసి ఇలా విసుకోవడం వచ్చా నీకు మరి? ఇట్లా పిసుకోవడం వచ్చా?
పోసేయి పోసేయి, సలాతాయి
అది ఎంత పోయాలో తెలియదు అంత మళ్ళీ బురద బురద అయిందనుకో.
అంత పోయి ఆయన పోయి. ఏం కాదు,
ఏ అయినందుకు
పోసేయి.
అరే ఈ బురద బురద అవుతుంది, పిండి లేదు మళ్ళా, నీళ్ళు ఎక్కువైనాయి.
ఏం కాదు.
దెబ్బ తట్ట చిన్నగా అయింది. దెబ్బ
చెప్తే వినరు మీరు.
తట్టలేనట్టు అయింది మనకు. 3-4 ఉన్నాయి వేసిన తట్టలు.
వేగంగా
ఓ పారి ఇట్నే పిండి పట్టించుకొచ్చాడ పెడితే విష్ణు మొత్తం పిండి నీళ్ళ పోసిండు.
విష్ణు నీకు
మొత్తం
నల్లి పిండి పిండి పోసిండు, నల్లి పిండి పోసిండు.
మొత్తం బురద అయింది అది.
బురద అయింది. ఆ పిండి ఏం చేయగలుగుతాం అప్పుడు?
అరే ఇంత పిండి కలిపి చేస్తే అయిపో కదా.
మాట్లాడుకుంటా బయట కూర్చున్నాము. మంచిగా నింపిండు. పట్టించుకొచ్చి ఆడ పెడితే మొత్తం నింపిండు. ఆ తెల్లందాక ఏం చేస్తాం?
అరే
ఆయన బిజులు పెట్టి తెల్లారంగా పోతే ఆ పిండి పాడుగాను నాని అది చేసిండ్రా. ఇల్లు ఇద్దరు వదిన మరదలు ఓ పట్టి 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 ఉన్న నూనె అంతా పాడు చేసి చేసిండ్రు. అవి గాల కూడా కాలే, సూపు కర్రీగా
లీటర్ నూనె కరువు, లీటర్ నూనె మొత్తం దానికి.
లోపట లోపట పిండి అవి కాలలేదు, అవి సైలేవు, సందం లేవు.
అరే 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 ఫోన్ ఆడదా?
అట్లా చేస్తాడు. ఏ ఓసారి 2-3 ఏళ్ళ కింద అది.
ఏ చిన్న ఆగకపోతుండే.
పిండి ఎర్రగా మంచిగా అయింది. పిండి
ఉమ్. జర మినుములు కూడా వేస్తే బాగుండు.
పిండి ఎర్రగా అయింది. పిండి ఎర్రగా మంచిగా అయింది కదా.
ఇలా పోయి కలుపుని
అలా ఇక వేసేయాల ఇక. అయ్యా. ఈ డబ్బా మరి ఉన్నాక చెప్పలేందుకు లక్ష్మి?
మీకెళ్ళి ఇయ్యాలా అని
ఇది నేను తీసుకునేనా మీ వాళ్ళు పెట్టిరా?
నువ్వు తీసుకుని
మీ వాళ్ళు ఇస్తుంది పెట్టలే. 100 రూపాయలు తీసుకున్నప్పుడు.
ఏదిదా? ఏ నేను తీసుకొచ్చింది.
అరే ఎతలపు మాట మాట్లాడకు ఎవరుపు కూడా. నాకు ఉన్నది లేని చిరుమంటే కోపం వస్తుంది. ప్రతి ఒక్క వస్తువు తీసుకున్నా నేను. అది గంట కూడా తీసుకున్నా.
ఇది 100 రూపాయలకు వచ్చాయా తట్ట?
ఇది 100 రూపాయలకే. ఇప్పుడు వస్తలేవు.
అది ఏడ పెడతాం? బయట పెడతాం అత్తమ్మ.
బయట మీద
బయట పెట్టు. సిలిండర్ తీసుకొచ్చి.
పెడతా పెడతా, కలిపేసి పెడతా. ఇది ఫ్రెండ్స్ Srinulachavaa Vlogs.
100 రూపాయల గంట తీసుకున్నా, 100 రూపాయలకు దెబ్బతట తీసుకున్నా.
ఓకే, ఇది ఫ్రెండ్స్ Srinulachavaa Vlogs.
ఇప్పుడు వస్తలేవు.
అందరికీ సంక్రాంతి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.